అతన్ని చూడగానే అర్చన, ఆమెను చూడగానే నాగరాజు కూడా ముందు నిశ్చేష్టులయ్యారు. తేరుకున్న అర్చన మండిపడింది. అతన్ని చూడగానే ఒక్కసారిగా గతం కళ్ల ముందు కదిలి ఎంతో ఆవేశపడిపోయింది. ఇంతకాలం అణిచి ఉంచిన పగ, ప్రతీకారం ఉవ్వెత్తున ఎగిశాయి. లాగిపెట్టి ఆ చెంప ఈ చెంప వాయించాలనిపించింది. కానీ తన హోదా, అధికారం, తన పరువు, ప్రతిష్ట ఆమె నా పని చేయనివ్వలేదు. అందుకే తనతో మాట్లాడడానికి వచ్చిన అతన్ని మాట్లాడకుండానే అక్కడి నుంచి పంపించేయాల్సిందిగా పిఏకి చెప్పింది. ఎవరో లేడీ ఆఫీసర్ ఉందని తెలుసుగాని ఆ లేడీ అర్చన అని తలుచుకుంటే తన పొగరు, రాజకీయ వేషాలు అన్నీ అడ్డంగా తోసేయగల అధికార హోదాలో ఉందని తెలియని నాగరాజు అర్చనను అలా చూడగానే నిశ్చేష్టుడయ్యాడు. నోటి నుంచి మాట రాలేదు. తానొక పార్టీ లీడర్ అయినా ఆ క్షణంలో తనకి తాను ఆమె ముందు నిలబడలేనివాడని అర్థమైంది. అందుకే మౌనంగా వెళ్ళిపోయి మరో విధంగా ఆమె నుంచి తన కేసు విషయమై శరణు కోరాలని నిశ్చయించుకున్నాడు. అయితే అర్చన మాత్రం ఎవరితో ఏమీ చర్చించకుండా తహసీల్దారుతో చర్చిస్తూ ఒక అధికారిగా తను తీసుకోవాల్సిన చర్యలు తీసుకోసాగింది. తహసీల్దారు సహకారంతో తప్పుడు పనులు చేస్తున్న ఆ కుటుంబం మొత్తం ఆమె మీదకి తగాదాకి వచ్చింది. అది మాది, మా పూర్వీకులది అంటూ ఏవేవో కాగితాలు చూపించారు. ఆఖరికి అధికారి ఒక మహిళ కాబట్టి మరో మహిళే ఆవిడతో డీల్ చేస్తే బాగుంటుందని అంటూ తన భార్యని ఎగదోశాడు నాగరాజు. ఆమెకిలాంటి లావాదేవీలు చాలా సామాన్యం అన్నట్టు వచ్చి అర్చనకి ఒక లెదర్ బ్యాగ్ ఇచ్చింది. ఏంటిది? తీవ్రంగా అడిగింది అర్చన. ఏదోలేండి మేడం గారు, మాకు తోచింది, మీ సహకారం కావాలి మాకు అంటూ వెకిలిగా నవ్వుతున్న విజయదుర్గని అసహ్యంగా చూస్తూ అరిచింది అర్చన. ఆడదానివై ఉండి ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గులేదు? ప్రభుత్వ భూములంటే నీ ముత్తాతల సొంతం అనుకుంటున్నావా? అయినా ఒక గూండాకి రౌడీకి పిల్లానివైన నీకు ఇంతకన్నా నీతి ఎక్కడుంటుంది? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి. ఏమో ఏదో ఆడదానివని ఊరుకుంటుంటే పెద్ద నీతిమంతురాలుగా మాట్లాడుతున్నావే. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాంలే. ఫస్ట్ ఈ కానుక తీసుకుని ఈ కేసు వదిలే. ఎన్నేళ్ళు ఈ ఉద్యోగంలో కొట్టుకున్నా ఇంత డబ్బు రాదు, ఇందా అంటూ బ్యాగ్ అర్చన వైపు నిర్లక్ష్యంగా తోసింది. అర్చన ఆవేశంతో వణికిపోతూ గెటౌట్, ఒక్క క్షణం ఇక్కడ కనిపించావంటే నిన్ను నీ మొగుణ్ణి అరెస్ట్ చేయిస్తాను అంటూ అరిచింది. ఆమె అరుపుకి బయట నుంచి శ్రీపతి, ప్యూన్, మరో స్టెనో పరిగెత్తుకుని వచ్చారు. ఆవేశంతో నిలువెల్లా వణికిపోతున్న అర్చనను చూసి వాళ్ళకి మతిపోయింది. శ్రీపతి ముందుగా తేరుకుని విజయదుర్గని ఒక విధంగా బయటికి నెట్టినంత పనిచేశాడు. అర్చనకి చల్లని కూల్ డ్రింక్ తెప్పించి ఇచ్చి ఆమెను మామూలు స్థితికి తీసుకురావడానికి చాలాసేపు పట్టింది వాళ్ళకి. ఆ తర్వాత అర్చన ఈ విషయం కలెక్టర్ దాకా రాసింది. పూర్తి రిపోర్టు ఇస్తూ, నా జ్యూరిస్డిక్షన్లో ఇలాంటి దారుణాలు జరగడం నేను భరించలేను. ఈ భూ ఆక్రమణ కేసులో పార్టీకి సహకరించి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తున్న తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ల మీద చర్యలు తీసుకోవాలని సూచించింది. ఆమెకు కొన్ని సంవత్సరాలుగా నాగరాజు మీద రగులుతున్న పగ తీర్చుకునే అవకాశం వచ్చింది. అది వదలాలని లేదు. అఫీషియల్గా అతని మీద ప్రతీకారం తీర్చుకునే అవకాశం వదులుకుందంటే జీవితాంతం ఒక ఓటమిని మౌనంగా భరించాలి అనిపించింది. చాలా బెదిరింపులు, ప్రయత్నాలు, గొడవలు తర్వాత నాగరాజు మీద విజయం సాధించింది. అపజయం పాలైన విజయదుర్గ అర్చన ఇంటికే యుద్ధానికి వచ్చిందో రోజు. ఆమెను సూటిగా అడిగింది అర్చన. నీకు నీ మొగుడు పెద్ద గూండా అని, నీలాంటి ఆడవాళ్ల జీవితాలెన్నో నాశనం చేశాడని తెలుసా? అలాంటి వాడితో కాపురం చేయడానికి సిగ్గులేదు? ఈ నగల కోసం, ఈ పట్టుచీరలు, పసుపు కుంకాల కోసం ఈ సమాజంలో గూండాలకి ఉన్నత స్థానం కల్పించడంలో నువ్వు కూడా కారణమవుతున్నావని నీకు తెలుసా? అలాంటి మగాడికి పెళ్ళంగా బ్రతికే కన్నా నీకున్న ఆస్తితో ఒంటరిగా బ్రతకలేవా? విజయదుర్గ నవ్వింది. ఆమె నవ్వులో ఒక విధమైన కసి కనిపించింది. అప్పటిదాకా అర్చన మీద అగ్నివర్షం కురిపించిన ఆమె మాటల్లో మృదుత్వం చోటు చేసుకుంది. మేడం, ఈ సమాజంలో ఏ మగాడు నీతిమంతుడో మీరు చెప్పగలరా? భార్య కాక మరో ఆడదానితో సంపర్కం లేని మగాడిని మీరు చూపించండి, నేను నా మొగుడిని వదిలేస్తాను. పిచ్చి మేడం, అందరూ మగాళ్ళు వెధవలే అయినప్పుడు ఆడవాళ్లంతా పెళ్లి వద్దని గాని, పెళ్ళయ్యాక వాడు వెధవని తెలిసాక విడాకులు తీసుకుంటానని గాని అంటే ఇంకా ఈ సమాజంలో పెళ్ళిళ్ళు, కాపురాలు, పిల్లలు ఏమీ ఉండవు. మా ఆయన బయట పులి కావచ్చు, కానీ ఇంట్లో నా ముందు పిల్లి. వాడు బయట ఎంతమందితో తిరిగి వచ్చినా నేను కాపురం చేస్తున్నానని అనుకుంటున్నారా? చేస్తున్నా, తప్పదు. చేయకపోతే వాడు మరో అమ్మాయిని చూసుకుంటాడు. నేను కాకపోతే నా స్థానం మరో ఆడది తీసుకుంటుంది. ఎందుకు ఇస్తాను చెప్పండి? మీకో సంగతి చెప్పాలి. వాడికి ఎలాగైతే నేను కాక వేరే సంబంధాలు ఉన్నాయో నాకు అలాగే ఉన్నాయి. వాడు చేసే చెడ్డ పనులకి మద్దతు ఇస్తూ నా సరదాలు నేను తీర్చుకుంటాను. మగాడికో నీతి, ఆడదానికో నీతి ఉండకూడదు కదా. ఎప్పుడైతే వాడి బుద్ధి తెలుసుకున్నానో అప్పుడే నేను ఈ నిర్ణయం తీసుకున్నా. లోకం దృష్టిలో వాడు నా మొగుడు, నా పిల్లలకి తండ్రి. తప్పదండి, ఇలాగే బతకాలి. బతకపోతే చావాలి. ఎందుకంటే నాలాంటి ఆడదాన్ని మొగుడు లేకుండా ఈ లోకం బతకనివ్వదు. మొగుడు చాటున ఏం చేసినా పట్టించుకోరు. లోకం వెర్రిబాగులదండి బాబు. అందుకే నాకుండే సంబంధాలు అనుబంధాలు నాకుంటాయి. కాబట్టి ఇదిగో ఈ మాంగళ్యం కోసం వాడికి కట్టుబడి ఉన్నాను. మీరు రహస్యం తెలుసుకోవాలి. అర్చన దగ్గరగా వంగి రహస్యంగా అంది. ఈ సమాజంలో 100కి 60% ఆడవాళ్లు మొగుడి మీద ప్రేమతో కలిసి ఉండరు. అవసరం కోసం, వాడి వలన కలిగే గౌరవం కోసమే కలిసి ఉంటారు. ఇది నిజం, నమ్మండి. నా మాట విని మీరు కూడా ఎవరో ఒకళ్ళని పెళ్లాడండి. లేకపోతే ఎంత నీతిగా ఉన్నా అపనిందలు తప్పవు. అన్నట్టు మీకు మీ కలెక్టర్కి ఏదో ఉందట కదా, నలుగురు అంటున్నారులేండి. వస్తా. అర్చన నెత్తిమీద నిప్పుల వాన కురిపించి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. అర్చన కళ్ల ముందు తన పరువు ప్రతిష్ట తగలబడుతున్నట్టు, తననెవరో ఆ మంటల్లోకి తోసేస్తున్నట్టుగా కంపించిపోయింది. సుడిగాల్లా వచ్చి ప్రళయం సృష్టించి వెళ్ళిపోతూ ఆమె అన్న మాటలు అర్చన గుండెల్లో గునపాల్లా దిగబడసాగాయి. చదువు సంధ్యలేని పల్లెటూరు మొద్దులా తను భావించిన అమ్మాయ ఇన్ని మాటలు మాట్లాడగలదా? ఇంత నిర్మోహమాటంగా జీవితాన్ని, జీవితపు కృత్రిమ విలువల్ని కాచి వడబోసిందాల్లా ఖచ్చితంగా, నిస్సిగ్గుగా. ఇప్పుడు అర్థమైంది ఆమెకి ఎందుకు ఆడవాళ్ల జీవితాలు ఇలా బానిసత్వం నుంచి మారడం లేదో బాగా అర్థమైనట్టు అనిపించింది. ఎంత ధైర్యం ఆ అమ్మాయికి!
ఎంత పొగరు! ఏమంటుంది? తనకి చిచి ఎంత నికృష్టపు మాట అంది అక్షయ్ కుమార్. తనకి అతనికి నో నో. దేవుడా, ఏమిటి అపనింద? నిజమేనా? ఆ అమ్మాయి అన్నమాట నిజమేనా? తనతో నమ్రతగా అనుకువగా ఉంటూ వెనక నుంచి తన గురించి ఇలా మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ఎవరు ఈ అభండాలు వేసేది? ఎవరు ఈ పుకార్లు లేవదీసేది? ఎవరు తన్ని ఇంత చులకనగా కామెంట్ చేసేది? ఎవరు? తహసీల్దారా? రెవెన్యూ ఇన్స్పెక్టరా? ప్రస్తుతం వాళ్ళిద్దరే తన శత్రువులు. లేక లేక నాగరాజా తన మీద పగ ఇలా తీర్చుకుంటున్నాడా? నీచుడు, తుచ్చుడు. అర్చనకి ఆ క్షణంలోనే అలాంటి మాటలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుసుకోవాలని, వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని అనిపించింది. అప్పుడు సమయం రాత్రి 8:15. ఇప్పుడు ఎవరు దొరుకుతారు? అందరూ వారి వారి కుటుంబాలతో హాయిగా ఉంటారు. తను ఫోన్ చేసి ఎవరిలా అన్నారట అంటే ఏం సమాధానం చెప్తారు? అర్చనకి ఏడుపొచ్చింది. నీలవేణికి సంబంధం కుదిరింది. తాంబూలాలు పుచ్చుకోవడానికి ముహూర్తం పెట్టాడు కృష్ణస్వామి. మాధవికి ఆ విషయం కబురు చేసి వెంటనే రమ్మని చెప్పమంది వేణుతో తాయారమ్మ. మాధవి అదే రోజు మధ్యాహ్నానికల్లా వచ్చేసింది. వస్తూనే నీలవేణి సంతోషంగా కౌగలించుకుని అభినందించింది. కంగ్రాచ్యులేషన్స్ నీలవేణి అంటూ. వచ్చావా మాధవి? పెళ్లి చూపులు అనుకోకుండా ఏర్పాటు చేశాడు వేణు. నీకు కబురు చేసే సమయం కూడా దక్కలేదు. అమ్మాయి అదృష్టవంతురాలు, మంచి సంబంధం దొరికింది. ఇక ఆ పిల్ల పెళ్లి చేసి అత్తారింటికి పంపించేదాకా నీదే బాధ్యత అంది తాయారమ్మ మనస్ఫూర్తిగా మాధవిని ఆహ్వానిస్తూ. అలాగే పిన్నిగారు, అంతా నేను చూసుకుంటాగా అంటూ నీలవేణితో అంది. నువ్వు ఇప్పటి నుంచి నేను చెప్పినట్టు వినాలి. నీలవేణి నవ్వింది. బాగా కొబ్బరి నూనె రాసుకుని బిగించి వేసుకున్న జడ చూస్తూ నవ్వుతూ అడిగింది మాధవి. పెళ్లి చూపులకి ఇలాగే కూర్చున్నావా? లేదన్నట్టు తల ఊపింది నీలవేణి. నెమ్మదిగా అంది. వాళ్ళు శుక్రవారం వచ్చారు. ఓ, శుక్రవారం అని తలంటుకున్నావా? పోనీలే, బ్రతికిపోయారు. ఇంత నూనె రాసుకుంటే గాని నీ జుట్టు నిలవదా? చూడు, మొహం నిండా జిడ్డుగా ఎలా కారుతుందో. చెంపల మీదకి అంటిన జిడ్డు వేలుతో రాసి చూపిస్తూ అంది మాధవి. నీలవేణి మాట్లాడలేదు. ఉండండి, మీకు కాఫీ తెస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. మాధవి తాయారమ్మ దగ్గర కూర్చుని, చెప్పండి పిన్నిగారు, నీలవేణికి చీరలు కొనడానికి షాపింగ్కి ఎప్పుడు వెళ్దాం? తాంబూలాల రోజు ఎంతమందికి వంట చేయాలి అని వివరాలన్నీ అడిగి తెలుసుకుంది. ఆవిడ చెప్తున్నవన్నీ జాగ్రత్తగా వింటూ ఎంతో ఆనందించింది మాధవి. మీరేం బెంగ పెట్టుకోకండి, ఆ పిల్ల పెళ్లి చేసి పంపించిందాకా నేను మీతోటే ఉంటాను, సరేనా అంది. నాకు తెలుసు తల్లి, నువ్వుంటే నాకు 10 మంది పెట్టు, నిశ్చింతగా ఉంటాను అందావిడ. నీలవేణి సన్నగా నిట్టూర్చింది వాళ్ళ మాటలకి. ఆ తర్వాత నుంచి మాధవి ప్రతిరోజు కౌశిక్ని చక్రవర్తిని పంపించేశాక బయలుదేరి తాయారమ్మ దగ్గరకు వచ్చేసి పెళ్లి పనులు ఏమున్నాయో చూసుకోవడం, ఏం కావాలో లిస్టు రాసివ్వడం వగైరా పనులన్నీ చేయసాగింది. తాంబూలాలు మన్నాడనగా మాధవి నీలవేణి షాపింగ్కి వెళ్లారు. అనుటెక్స్కి తీసుకెళ్ళింది మాధవి. అప్పుడప్పుడు అలవాటుగా తాయారమ్మకి చీరలిచ్చే మూటలవాడి దగ్గర ఒకటి రెండు చీరలు కొనివ్వడం తప్ప ఏనాడూ బయటికి వెళ్ళి చీరలు కొనుక్కున్నది లేదు. అలాంటిది ఇవాళ అంత పెద్ద షోరూంలోకి అడుగు పెడుతుంటే నీలవేణికి ముందు కాళ్ళు వణికాయి. తరువాత కళ్ళు విశాలం చేసుకుని ఆశ్చర్యంగా చూసింది అద్దాల్లో ఉన్న చీరలన్నీ. ఎంత బాగున్నాయి చీరలు! ఇన్ని రకాల చీరలుంటాయా అనుకుంది. మాధవి పట్టుచీర కౌంటర్ దగ్గరికి వెళ్ళి చీరలు చూపించమంది. ఎంతో మర్యాదగా, అణకువగా చీరలు తీసి చూపిస్తుంటే ఆ కుర్రాడు బాగా తెలిసినవాడు కాబోలనుకుంది. మీకితను తెలుసా? అడిగింది నెమ్మదిగా. లేదే, ఏం? ఆశ్చర్యంగా అడిగింది మాధవి. ఏం లేదు, ఇన్ని చీరలు ఇంత ఓపిగ్గా చూపిస్తుంటేను పక్కున నవ్వింది మాధవి. మనం కొనడానికి వచ్చాం కదా, మంచిది సెలెక్ట్ చేసుకోవాలంటే అతను చూపించి తీరాలి. అది అతని డ్యూటీ. నీలవేణి తన తెలివి తక్కువకి సిగ్గుపడ్డది. చెప్పు, ఏ చీర బాగుంది? రేపొక చీర కట్టుకోవాలి నువ్వు. పెళ్లికి 2 పట్టు చీరలు, 2 ఫ్యాన్సీ చీరలు కొనమన్నారు. నీకేది నచ్చిందో చెప్తే అవి తీసి పక్కన పెట్టించి వాటిలో ఇంకా బాగున్నది సెలెక్ట్ చేద్దాం. ఇదిగో ఈ నీలం చీర చూడు, పసుపచ్చ బార్డర్, మంచి కలర్ కాంబినేషన్ అంటూ ఒక్కో చీర చూపిస్తూ నీలవేణి మొహంలో భావాల కోసం చూడసాగింది మాధవి. అందమైన చీరలు చూస్తున్న ఆమె కళ్ళు తలుకులీనుతున్నాయి. కానీ ఎక్కడో ఏదో నిర్లిప్తత కనిపిస్తుంది. నాకింత ఖరీదైన చీరలెందుకక్కా అంది మొహమాటంగా. పెళ్లి కదా వేణి, పెళ్లికి ఇలాంటి చీరలు కట్టుకోవుగా అంటూ నీలవేణి కట్టుకున్న కాటన్ చీర పట్టుకు చూపించింది మాధవి. అయినా అనాథని, అమ్మగారు నాకింత మంచి చీరలు కొనివ్వడం నాకు బాధగా ఉంది అంది. ష్, ఇక్కడ అలా మాట్లాడకూడదు. నువ్వు మా ఇంటి ఆడపిల్లవి, సరేనా? చూడు ఇదెంత బాగుందో, కొత్త కలర్ కాంబినేషన్. గచ్చకాయ రంగు మీద జరీ నెమళ్ళు, మెజంతా బార్డర్, బార్డర్ మీద చిన్న నెమళ్ళు. అద్భుతంగా ఉందా చీర. నీలవేణికి కూడా బాగా నచ్చింది. ఖరీదెంత ఉంటుందో అక్క, చాలా బాగుంది చీర అంది. ఖరీదు గురించి నీకెందుకు బాధ, నీకు నచ్చిందా చెప్పు అంది మాధవి. తలూపింది నీలవేణి. మాధవి 2 పట్టు చీరలు, 2 క్రేప్ చీరలు సెలెక్ట్ చేసి జరీ అంచున్న తెల్ల వెంకటగిరి చీర ఒకటి కొన్నది. ఇది తలంబ్రాల చీర నా తరపున అంటూ అన్నీ ప్యాక్ చేయించి బిల్లు చెల్లించి బయటకొచ్చింది. మాధవిని అనుసరిస్తున్న నీలవేణి ఆమె చూడకుండా చెమర్చిన కళ్ళు చెంగుతో అద్దుకుని ఆమెను అనుసరించింది. ఇద్దరు కొబ్బరి బొండాలు కొట్టించుకుని నీళ్లు తాగి ఇంటికొచ్చారు. ఆ చీరలు చూసి తాయారమ్మ చాలా మెచ్చుకుంది. మర్నాడు ఆదివారం. ఆ రోజే నీలవేణి పెళ్లి నిశ్చయ తాంబూలాలు. మాధవి తాయారమ్మ కలిసి వంట చేసేశారు. పులిహోర, ముక్కల పులుసు, పప్పు, క్యాబేజీ కూర, బెండకాయ వేపుడు, టమాటా పచ్చడి, పెరుగు, స్వీట్లు వేణు బయట నుంచి తెచ్చాడు. 10 గంటలకల్లా పెళ్లివాళ్లు వచ్చారు. ముందు రోజు కొన్న పసుపచ్చ బార్డర్ ఉన్న లేత నీలం రంగు చీర కట్టుకుంది నీలవేణి. మాధవి నీలవేణికి చీర కట్టుకోవడంలో సాయం చేసింది. ఒక్కసారి నిలువున ఆమెను చూస్తూ అనుకుంది మాధవి, ఎంత చక్కగా ఉంది ఈ అమ్మాయి, కానీ ఏదో లోపం. మాధవి మరోసారి పరిశీలనగా చూస్తుంటే నీలవేణి ఇబ్బందిగా తల వంచుకుంది. అప్పుడు అర్థమైంది మాధవికి, ఆమె మెడ బోసిగా ఉంది. మాధవి చటుక్కున తన మెడలో ఉన్న ముత్యాల దండ తీసి నీలవేణి మెడలో వేసింది.
నీలవేణి కంగారుగా అంది. అయ్యయ్యో అక్కా! నాకెందుకిప్పుడు? వద్దు, మాట్లాడకు, పద కిందకి వెళ్దాం అంటూ మాధవి నీలవేణి నోరు చేత్తో సున్నితంగా మూసింది. నీలవేణికి మెట్లు దిగుతుంటే కాళ్ళల్లో వణుకు, అరచేతుల్లో, నుదుటిమీద చిరుచెమట, గుండెల్లో గాబరా తడబడుతూ దిగసాగింది. భయం భయంగా అనిపించింది. ఈ అనుభవం కొత్తగా వింతగా ఉంది. కానీ ఎందుకో ఇందులో ఆమెకేమీ ఆనందం కలగడం లేదు. ఏదోగా ఉంది. ఈ కార్యక్రమానికి, ఈ వేడుకకి మూలకారణం అయిన తాను అందుకు ఏ విధంగా అర్హురాలో ఆమెకే అర్థం కాలేదు. అక్కడున్న వాళ్ళంతా దేవుళ్లలాగా, తనొక్కతే అడవి నుంచి పారిపోయి వచ్చి వాళ్ళందరి అనుగ్రహానికి, ఆదరానికి పాత్రురాలైన ఓ వింత జీవిలా అనిపించసాగింది. కృష్ణస్వామిగారి పౌరోహిత్యంలో నిశ్చయతాంబూలాలు జరిగిపోయాయి. పెళ్లివారు నీలవేణికి ఉల్లిపొర రంగు ఫ్యాన్సీ చీర పెట్టారు. వేణు పెళ్ళికొడుక్కి మంచి బట్టలు తెచ్చాడు. అందరూ కూర్చుని లగ్నపత్రిక రాసుకున్నారు. ఆ రోజుకి సరిగ్గా 27 రోజులకి ఉదయం 8:20 ముహూర్తం పెట్టాడు కృష్ణస్వామి. దడదడలాడుతున్న గుండెలు చిక్కబట్టుకుని ప్రతిమలా కూర్చుంది నీలవేణి. పెళ్ళికొడుకును చూస్తుంటే ఎందుకో ఆ పిల్లాడు నీలవేణికి అంతగా మ్యాచ్ అవలేదేమో అనిపించింది మాధవికి. ఆ అమ్మాయి చదువుకోకపోయినా అణకువ, వినయం, మూర్తీభవించిన అందంతో పెళ్ళికొడుకు పక్కన మెరిసిపోతుంది. అతను చామంచాయగా, సన్నగా, ఎటువంటి తేజస్సు లేకుండా మౌనంగా కూర్చున్నాడు. అతని మొహంలో ఏ భావం కనిపించలేదు. అటు ఆనందం కాని, ఇటు మరోటి గాని ఏమీ లేదు. చాలా నిర్వికారంగా జరిగే తంతుతో తనకేం సంబంధం లేనట్టు. మాధవి అసంతృప్తిగా నిట్టూర్చింది. పోనీలే, మంచివాడైతే చాలు. నిజానికి ఎంత పెద్ద మనసుంటే ఓ అనాథకి ఇంత ఆర్భాటంగా తాంబూలాలు, పెళ్లి చేయగలరు ఎవరైనా? కులపిచ్చి మహమ్మారిలా విశృంఖలంగా ప్రబలిన ఈ సమాజంలో నీలవేణికి కులంతో సంబంధం లేకుండా పెళ్లి కుదరడమే గొప్ప. పోనీలే, ఆ అమ్మాయి సుఖంగా ఉంటే చాలు అనుకుంది. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ నిరాటంకంగా జరిగిపోయాయి. పెళ్లివాళ్లు భోజనాలు చేసి వెళ్ళిపోయారు. నీలవేణి పట్టుచీర మార్చుకుని సాదా చీర కట్టుకుని తిరిగి పనిలో పడింది. మాధవి ఆమెను చూస్తూ అనుకుంది. ఎప్పుడో చిన్నప్పుడు సినిమాల్లో శాపవశాత్తు భూమి మీద పడిన గంధర్వకన్యల కథలు చూసింది. కానీ ఈ అమ్మాయి ఏ గంధర్వుడి వరంతోటో ఈ ఇంటికి వచ్చింది. కాకపోతే ఒకటే లోపం, చదువు. చదువు తెచ్చే వెలుగు ఒక్కటే ఆమె మొహంలో తక్కువైంది. కాకపోతే కనుముక్కు తీరుగాని, తలకట్టు కానీ, అంతగా పొడుగు పొట్టి కానీ, పర్సనాలిటీ కానీ, వంపు సొంపులు కానీ ఈమె అందగత్తె కాదు అని చెప్పడం లేదు. అన్ని విధాలా జీవితం బాగుండి బాగా చదువుకుని ఉంటే ఈ అందానికి విద్య ఆభరణమై వెలిగిపోయేది కాదా అనుకుంది. అక్షయ్ కుమార్కి హైదరాబాద్ కలెక్టర్గా పోస్టింగ్ వచ్చింది. అతని స్థానంలో రిజర్వేషన్ కోటాలో సెలెక్ట్ అయిన హరిబాబు అనే అతన్ని వేశారు. ఆ విషయం తెలిసిన వెంటనే శ్రీపతి అర్చనతో అన్నాడు. మేడం, మీరు కూడా ఏదైనా ప్రయత్నాలు చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది.